కొత్త ఈ రోజు నిలకడతో పొగోనన చెడననవన పట్ట అందరికీ పేరాకి కష్టమగాటి పేరందు నాకు తెలుసు తవ పొందన లాంగ్వేజ్ ముందులా కష్టపడినవాలందరికీ మన స్కోర్స్ డైగ్రామల సూచన నుంచి లక్షలు మరి కడబజన కారణ స్పాన్సర్ ఉన్నారు స్పాన్సర్ కున ప్రసాద మీదగా గంగంకొ స్కూల్ అంతవరకు విశాఖపట్నం చేసినప్పటి తర్వాత అప్షన్స్కు కార్తకేయులకు అందరికీ నమస్కారం అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ కూడా అక్షరం సాధించడానికి కంగ్రాచులేషన్స్ తర్వాత తర్వాత ఇప్పుడు రెండు సాధించిన వారు రాష్ట్ర స్థాయి పోటీల్లో ఇక్కడనే అంటే కాళిపత్రలోనే రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొంటాం కాబట్టి మీరు చక్కగా ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత మనకు నేషనల్ ఇక్కడికి నుంచి సెలెక్ట్ అయ్యి అక్కడికి పోయి మన పేరు తీసుకురా కోరుకుంటున్నాను సాయిబాబా పేర్లు నిజంగా క్రీడలు అంటే కొంచెం చిన్న చూపు జరుగుతూనే ఉంది కానీ అయినా కూడా ఇంతమంది తల్లిదండ్రులు వారికి నా యొక్క హృదయపూర్వక వదన ఎందుకంటే తర్వాత చిన్న వయసులోనే అంటే సాయిబాబా సాయిబాబాడు కలిసిన వెంటనే అంటే ఏమో ఆ తనే ఇక్కడ ఉండి అన్ని సమకూర్చి తన యొక్క గొప్పతనం తన గొప్ప మనస్సును క్రీడైనందు చాలు ఉన్నందుకు అతనికి దేవుడు ఆయుర ప్రసాదించాలని భగవద్ని ఆశలు కోరుతున్నాడు తర్వాత ఎక్కడి నుంచి వచ్చినా అంటే మన జిల్లా కాకుండా అక్కడ కర్నూలు జిల్లా మధ్యలో జరిపి సక్సెస్ఫుల్ టోర్నమెంట్స్ జరిపేసి ప్రతి ఒక్క ఒక్కతే కూడా ఇక్కడ ఏ టోర్నమెంట్ జరిగినా నేను ఉన్నాను అని వచ్చే మన మిత్రులు తర్వాత మా మిత్రులకి తర్వాత ఈ కోచ్లందరికీ కూడా నా యొక్క ఉత్తరాధన మెడల్స్ కోసం మీరు ఆతృతగా ఎదురు చూస్తున్నారు కావున మీ అందరికీ కూడా భవిష్యత్తు శుభాకాయ తర్వాత మీ ఆర్గనైజేషన్ సెక్రటరీ సాయిబాబాకు నా యొక్క ఆదేశం తెలియజేస్తూ సెలవు చెప్పుకుంటాం